నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మన సంపూర్ణ జాతకం సిరీస్లో భాగంగా ఇప్పుడు మనం కుంభరాశిలో ఉన్నాం.
యా
గురుగారు, మీరు అన్ని రాశులకి సంబంధించిన గుణగణాలు, అలాగే వాళ్ళకి ఏ ప్రొఫెషన్ అయితే సూట్ అవుతుంది, అలానే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఇలా ఎంతో చక్కగా ఎన్నో విషయాల్ని తెలియజేస్తూ వచ్చారు.
యా అవును,
సో మీరు కనుక మిగతా రాశుల వీడియోలు చూడకపోతే కనుక తప్పకుండా చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, అన్ని వివరాలు క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు కుంభరాశికి చెప్పండి గురుగారు, కుంభరాశి వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వీళ్ళకి ఏ ప్రొఫెషన్ అయితే సూట్ అవుతుంది, అలానే వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వీళ్ళకి కలిసి వచ్చే రంగులు కానీ దిక్కులు కానీ ఏంటో తెలియజేస్తారా?
షూర్, తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ కుంభంలో అసలు ఏ నక్షత్రాలు ఉంటాయి? ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రము, పూర్వాభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ధనిష్ట నక్షత్రం వాళ్ళ యొక్క తత్వానికి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క తత్వం ఉంటుంది. ఆ రకంగా చూసుకుంటే ధనిష్ట మూడు నాలుగు వాళ్ళు కొంచెం అంటే ఎలాగైనా సక్సెస్ పొందడానికి చాలా ఎక్కువ కృషి చేస్తారు. మూడో పాదం వాళ్ళు కాస్త డిజైర్స్ ఎక్కువగా ఉంటాయి. ధనిష్ట నాలుగో పాదం వాళ్ళు కొంచెం పట్టుదల, సీక్రసీ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా అప్ అండ్ డౌన్స్ కూడా ఎక్కువ చూస్తారు. ఇక శతభిష నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ శతభిష నక్షత్రానికి అధిపతి రాహు అవుతాడు. శతభిష నక్షత్రానికి మొదటి నాలుగో పాదాలు కొంచెం spiritual అంటే I mean గురుత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. రెండో మూడు పాదాల విషయం కనుక తీసుకుంటే రెండో పాదం వాళ్ళు కూడా అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా చూస్తారు లైఫ్లో, కష్టజీవులు ఎక్కువగా ఉంటారు. మూడో పాదం వాళ్ళు మాత్రం వాళ్ళు ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు లైఫ్ని. ఇక పూర్వాభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఇందులో ఈ పూర్వాభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఒకటో పాదం వాళ్ళు అక్కడ ఏం జరుగుతుంది ఏంటనే సీక్రసీని కనిపెట్టడంలో వాళ్ళు మంచి నిష్ణాతులు. పూర్వాభద్ర రెండు ఫుడ్ ప్రియులు ఉంటారు బాగా. పూర్వభద్ర మూడు వాళ్ళు ఎక్కువగా అవతల వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఎలా మాట్లాడాలనేటువంటి దాంట్లో బాగా నిష్ణాతులై ఉంటారు. అయితే ఓవరాల్గా శతభిష నక్షత్రం కానివ్వండి, ధనిష్ట కానివ్వండి, పూర్వభద్ర కానివ్వండి, వీళ్ళు పర్టికులర్గా ఏంటంటే లైఫ్లో చిన్న చిన్న విషయాలను కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఆనందంగా ఉండాలి, పక్క వాళ్ళని ఆనందంగా ఉంచాలి. వీళ్ళ కాన్సెప్ట్ ఇదే కుంభరాశి వాళ్ళది. చిన్న చిన్న విషయాలను పట్టుకుని ఏడవడము, లేకపోతే చిన్న చిన్న విషయాలను పట్టుకుని ఓ నాకు లేదని చెప్పి ఏడవడము, చాలా సింపుల్గా ఉంటూ చాలా ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. వీళ్ళ కాన్సెప్ట్ చిన్నప్పటి నుంచి కనుక మీరు తీసుకున్నట్లయితే, ఎందుకండి ఇది ఎట్లా చెప్పగలరు మీరు ఎప్పుడు హ్యాపీగా ఉంటారని అంటే, ఇది న్యాచురల్ లెవెన్త్ రాశి అంటారు. లెవెన్త్ హౌస్ సిగ్నిఫైస్ మనం ఆనందంగా ఉండడం, హ్యాపీగా ఉండడం, పక్క వాళ్ళని హ్యాపీగా ఉంచడం, నవ్వుతూ పలకరించడం, అంతా ఎవ్రీథింగ్ is వాళ్ళ లైఫ్ని చక్కగా ఆస్వాదిస్తూ వెళ్ళేటువంటి రాసుల్లో ఒకటి కుంభరాశి.
అయితే వీళ్ళకి ప్రజెంట్ ఏలినాటి శని నడుస్తుంది కదా, అమ్మో ఎలా ఉంటుంది ఏంటో అనుకుంటూ ఉంటారు. సింపుల్ ఏం లేదు, వీళ్ళు వీళ్ళు కొన్ని పాటించగలిగితే ఇప్పుడు నడుస్తున్నటువంటి కండిషన్ పరంగా, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చెప్పుకుంటున్నాం మనం, ఇది రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మాట్లాడుకుంటున్నాం, ఇది మేబీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూడొచ్చు. అందుకే నేను ఇది <laughs> మెన్షన్ చేస్తున్నా, అప్పుడు ఏలినాటి శని లేదు కదా అనుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే మనీ మ్యాటర్స్ విషయంలో కొంచెం వీళ్ళకి ఫ్లో పెరగాలి అంటే ఇప్పుడు ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి కాస్త నువ్వులు దానంగా ఇవ్వడం, ఆయిల్ దానంగా ఇస్తూ ఉంటే ఖచ్చితంగా బాగుంటుంది వీళ్ళకి.
ఓకే.
అది. అయితే ఈ రాశి వారికి, ఈ రాశి వారు కుంభము అంటారు. కుంభము అంటే లోపల ఎంత బాధ ఉన్నా కానీ బయటకు మాత్రం ఆనందంగా కనిపిస్తారు. మనం వాళ్ళ లోపలికి వెళ్తే కానీ అయ్యో వీళ్ళకి ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఇంత ఇబ్బంది ఉందా, అయినా వీళ్ళు ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నారు, అసలు మనం కష్టాలే లేవనుకుంటాం కుంభరాశి వారిని చూసి, అసలు ఏ కష్టాలు లేవు వీళ్ళు హ్యాపీగా ఉన్నారనుకుంటాం. కానీ ఎందుకు లేవనుకుంటాం అంటే వాళ్ళకి ఏడవడం రాదు. సింగిల్గా ఉండి ఏడవడం వేరు, బాధపడడం వేరు. కానీ బయటకు మాత్రం నాకు అది లేదు, ఇది లేదు, నేను ఇదవుతున్నాను తెలుసా అనేటువంటి ఎక్స్ప్రెస్ చెయ్యరు. ఎంత హ్యాపీగా ఉన్నానని మాత్రమే ఎక్స్ప్రెస్ చేస్తుంటారు వీళ్ళు. ఇక రెండవది, వీళ్ళకి ధనాధిపతి గురువు అవుతాడు. గురువు అంటే ఏంటి? గురుత్వ సంబంధించినవి, టీచింగ్స్, ట్రైనింగ్స్, కన్సల్టెన్సీ సెంటర్స్, ఇలాంటివన్నీ వీళ్ళ ఫీల్డ్స్ వీళ్ళు ఎప్పుడు వీళ్ళకి బాగా కలిసి వస్తుందంటే ఈ ఫీల్డ్స్ బాగా కలిసి వస్తాయి.
ఓకే.
అయితే కేవలం టీచింగ్ రిలేటెడ్ అనండి అంటే ఖచ్చితంగా వీళ్ళ లైఫ్లో ఒకసారి టీచర్గా అయినా చేస్తారు, లెక్చరర్గా అయినా చేస్తారు, లేకపోతే ఎవరికైనా ఖచ్చితంగా ఎవరికొరికి ఏదో రూపంలో గైడింగ్ ఇస్తూ ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు, చూసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళకి కనుక కుంభ లగ్నమైంది, జూపిటర్ మంచి పొజిషన్లో ఉన్నారు. నేను చూసినటువంటి జాతకాల్లో పెద్ద పెద్ద కాలేజ్ ఇప్పుడు ఇప్పుడు మనం చూడండి చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. వెయ్యేసి బ్రాంచులు, కొన్ని వందల బ్రాంచులు ఈ టీచింగ్ రిలేటెడ్ వాటిలో ఉండే వాళ్ళందరికీ కూడా గురువు శుభుడు అవుతాడు. ఆ రకంగా వీళ్ళకి టూ అండ్ లెవెన్త్ లార్డ్షిప్ రావడం వల్ల hundred out of hundred percent వీళ్ళ గురుత్వ సంబంధించినవి బాగుంటాయి. మరి కుంభలగ్నంలో కొంతమంది సినిమా ఫీల్డ్ వైపు వెళ్తారు, ఆర్ట్స్ వైపు వెళ్తారు, ఇవన్నీ ఎలాగా అంటే ఈ సెకండ్ లార్డ్ గురువు వెళ్ళి రాహుతో కనెక్టివిటీ ఉండడం ఉన్నప్పుడు ఏమవుద్ది, విదేశాలకు వెళ్ళి సంపాదిస్తారు.
ఓకే.
గురుచండాల యోగం అంటాం ఇప్పుడు మనం మామూలు, కానీ ఇప్పుడు ఉండేటువంటి కాల ప్రమాణం పరంగా చూసుకుంటే మనం దాన్ని విదేశీ యోగం కింద దాన్ని మనం అన్వయించుకోవాలి అది. అట్లాగే వీళ్ళకి సిక్స్త్ లార్డ్షిప్ చంద్రుడైనందుకు, ఆ సిక్స్త్ లార్డ్ లగ్నంలోకి వచ్చి ఉన్నందుకు ఎమోషన్స్ కూడా ఎక్కువ ఉంటాయండి వీరికి. ఎందుకంటే అక్కడి నుంచి సిక్స్త్ లార్డ్ వచ్చాడు ఇక్కడికి, దానివల్ల. ఇంకోటి ఏంటంటే కుంభం వారు మీరు చూడండి, గమనించండి, నార్మల్గా లైఫ్లో మదర్ ఫాదర్తో ఎవరికైనా అటాచ్మెంట్స్ బాగా ఉంటాయి, కానీ కుంభం వారికి ఫాదర్తో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది, మదర్తో తెలియని ఎక్కడో మిస్అండర్స్టాండింగ్స్ ఉంటుంటాయి కుంభం వారికి. కుంభం వారికి ఆర్ద్ర నక్షత్రం వారికి, అందులో ముఖ్యంగా శతభిష నక్షత్రం వారికి. ఎందుకంటే చంద్రుడు మదర్కి కారకుడు. ఈ మదర్కి కారకుడైన చంద్రుడు ఎప్పుడైతే రాహు యొక్క నక్షత్రం మీద ఉంటున్నాడో ఇది పర్టికులర్గా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే రాహు is the రాహుకి చంద్రుడికి పడదు. అందుకని మదర్ యొక్క తత్వంతో వీళ్ళకు ఉండేటువంటివి చూసుకుంటే కొంచెం ఇబ్బంది అనేది ఇస్తూ ఉంటుంది. అలా కాకుండా వీళ్ళకి మళ్ళీ చంద్రుడు ఇంకా పాడయ్యాడు అనుకోండి, అప్పుడు మదర్కి ఉండేటువంటి కమ్యూనికేషన్స్, మదర్తో మాట్లాడే విధానంలో కానీ మదర్ వీళ్ళని అర్థం చేసుకోవట్లేదని, లేకపోతే మదర్ వీళ్ళు మదర్ మదర్ ఫీల్ అవుతుందని అర్థం చేసుకోవట్లేదని ఇలాంటివి జరుగుతుంటాయి మదర్ విషయంలో పర్టికులర్గా. ఇది it's depend on వాళ్ళ చంద్రుడు ఎంత పాడయ్యాడు, ఎంత బాగున్నాడు. బాగున్నాడు అనుకోండి చిన్న చిన్న వస్తుంటాయి, నార్మల్ అయిపోతుంది. అంటే అంటే డిటాచింగ్ ఎక్కువగా ఉంటుంది అటాచింగ్ కంటే కూడా, అదొకటి. అట్లాగే ఈ యొక్క శతభిషాన మన కుంభరాశి వారికి కెరీర్ విషయంలో మీరు గమనించినట్లయితే నార్మల్గా ఒక స్కూల్స్, కాలేజ్ లాంటి విషయాలు కొంచెం తొందరగా దొరుకుతుంది. కానీ వేరే ఏదైనా జాబ్స్ చేద్దాం అనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. Because of కుజుడు కెరీర్ కారకుడు వీళ్ళకి. టెన్త్ లార్డ్ మార్స్ అవుతాడు. ఎప్పుడైతే టెన్త్ లార్డ్ మార్స్ అయ్యాడో కుజుడికి ఉండేటువంటి లక్షణం ఏమిటంటే రెండు లక్షణాలు ఉంటాయి ఇక్కడ. ఒకటి, వర్క్ రాక్షసంగా, అంటే ఇంకా ఎట్లాగైనా సరే మనం ఒక స్టేజ్కి వెళ్ళాలనే దీంతో రాక్షసంగా పోరాడేటువంటి లక్షణం వర్క్లో. రెండవది, వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తుంటారో అక్కడ ఎక్కువ ఒత్తిడి వీళ్ళు పొందుతారు. అక్కడ వీళ్ళు మంచి పొజిషన్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు వీళ్ళు కుంభరాశి వారు. అలా అని ఈ ప్రయత్నంలో కొంతమంది చూడండి, అవతల వాళ్ళని ఎలాగైనా తొక్కేసి పైకి రావాలి. ఈ తొక్కేసి పైకి వచ్చేటువంటి లక్షణాలు వీళ్ళకు ఉండవు కుంభరాశి వారికి. న్యాచురల్ లెవెన్త్ హౌస్ ఎంజాయ్ చేయాలి కదా ఎప్పుడు కూడా లైఫ్ని. సో ఎంజాయ్ చేసేటువంటి లక్షణాలే అధికంగా ఉంటాయి వీరికి. అండ్ అలాగే నైన్త్ లార్డ్ శుక్రుడైనందుకు, ఆ నైన్త్ లార్డ్ నుంచి మళ్ళీ అష్టమ సంబంధం దానికి వచ్చినందుకు ఫాదర్తో ఉండే రిలేషన్ చాలా హెల్తీగా చాలా బాగుంటుంది. కాకపోతే ఈ కుంభరాశి వారి యొక్క ఫాదర్కి అంటే వాళ్ళ లవ్ అండ్ ఎఫెక్షన్ బాగుంటుందని చెప్పుకున్నాం ఆల్రెడీ. అలాగో ఫాదర్తోని శుక్రుడు కనుక పాడైతే వీళ్ళకి ఖచ్చితంగా ఫాదర్ విషయంలో ఆఖరి క్షణాలు ఉంటాయంటారు చూసారా, ఆ సమయాల్లో కొన్ని శుక్ర సంబంధించిన వ్యాధులు అంటే ఏంటి, స్ట్రోక్ రావడం కానివ్వండి, కిడ్నీ డిజీజ్ కిడ్నీస్ ఇబ్బంది రావడం కానివ్వండి, లేదా సమ్టైమ్స్ కళ్ళకి సంబంధించిన ఇబ్బంది రావడం కానివ్వండి, వాళ్ళకి అంటే కొంచెం అనీజీనెస్ని పొందుతారు ఆఖరి క్షణాల కుంభరాశి వారి యొక్క ఫాదర్ పర్టికులర్గా. మరియు అదేవిధంగా గమనించినట్లయితే వీళ్ళకి సంతానం డియోల్ సైన్ అవుతుంది కాబట్టి పంచమం అనేటువంటిది కుంభరాశి వారికి అది ధనిష్ట అనుకోండి, శతభిషం వారు పూర్వభద్ర నూటికి నూరు శాతము అందులో నైంటీ నైన్ పర్సెంట్ డియోల్ సంతానం ఉంటారు. బాగా తెలివైన సంతానం ఉండడం జరుగుతుంది. వీళ్ళ యొక్క జీవిత భాగస్వామి ఇది కుంభరాశికి, మకర రాశికి, కర్కాటక రాశికి, సింహరాశికి నాలుగు ఈ నాలుగు రాశుల వారికి ఇది వర్తిస్తుందండి. ఎందుకంటే సాటర్న్ is రాశ్యాధిపతి, సప్తమాధిపతి రవి. మీరు చూడొచ్చు, వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ యొక్క జీవిత భాగస్వామికి వీళ్ళు బాగా సేవ చేసి పెట్టడం కానీ, లేకపోతే వీళ్ళ జీవిత భాగస్వామి వీళ్ళకి సేవ చేసి పెట్టడం కానీ బాగా, అంటే ఎప్పుడు వెన్నంటే ఉండి ఏం చేయాలి. ఇప్పుడు చూడండి, చాలామంది జీవిత భాగస్వామితో ఎవ్రీథింగ్ అంటే కొంచెం ఇట్లా బాత్రూంలోకి వెళ్తున్నారు అనగానే ఒక టవల్ అందించడం, బయటికి రాగానే వెంటనే టిఫిన్ రెడీ చేయడం, పూజకి రెడీ అవుతున్నారు అనగానే వెంటనే వాళ్ళు పూజకి ఏం కావాలన్నీ అమర్చి పెట్టడం. అంటే అమర్చి పెట్టేటువంటి జీవిత భాగస్వామి వీళ్ళకి రావడం కానీ, లేకపోతే వీళ్ళ వీళ్ళ జీవిత భాగస్వామిని కానీ అలా అమర్చి పెడతారు. ఇంకొంతమంది మీరు చూస్తూ ఉండండి, కొన్ని ఇవాళ రేపు సొసైటీ ఇంకా బాగా మారిపోయింది, అసలు వస్తే కూడా లెక్క చేయని రోజులు వచ్చేసాయి.
అవును.
అతను ఏదో వస్తాడు, తలుపు తీసుకుని లోపలికి వస్తాడు, ఈవిడేదో లోపల ఏదో వేరే పనిలో ఉంటుంది, అసలు ఆయన ఆయన పని ఆయన చేసుకుని ఉంటాడు. అన్నం పెడతామంటే అక్కడ ఫ్రిడ్జ్లో తీసుకొని తినమంటుంది, లేకపోతే వాళ్ళు చేయలేదు తెప్పించమంటుంది. ఇట్లా మనం రకరకాలుగా చూస్తున్నాం. కానీ కుంభరాశి విషయం దగ్గరికి వచ్చేసరికి అవతల వాళ్ళు కూడా అది ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఈ రాశి అధిపతి యొక్క జీవిత భాగస్వామి ఆ యొక్క విషయాన్ని బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు. వీళ్ళకి భాగ్యాన్ని ఇచ్చేటువంటిది అమ్మవారి యొక్క ఆరాధన, కెరియర్ ఇచ్చేటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. అప్పులు క్లియర్ అవ్వాలి వీళ్ళకంటే మనం మామూలుగా లలితా సహస్రనామాల్లో ఒక నామం చెప్తాం, ఓం అపర్ణాయే నమః అని. ఆ ఓం అపర్ణాయే నమః అనే మంత్రం వీళ్ళకి బాగా పనిచేస్తుంది అప్పులు క్లియర్ అవ్వడానికి.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఫిఫ్త్ లార్డ్ is బుధుడు. బుధుడికి మనకి ఆకుపచ్చని విషయాలకి సంబంధం ఉంటుంది, అంటే గ్రీనరీ వాటికి కారకుడు కాబట్టి గ్రీనరీ రిలేటెడ్ సంబంధించినటువంటి సంబంధించింది ఆకులు కాబట్టి అపర్ణ అంటే పర్ణములు విడిచిపెట్టినటువంటిది అని అర్థం అనమాట. ఆ యొక్క పార్వతీదేవి పరమేశ్వరుడు కోసం పూజ చేసేటప్పుడు ఆ పరమేశ్వరుని పొందాలనుకున్నప్పుడు ఎండిన ఆకును కూడా స్వీకరించకుండా ఆవిడ తపస్సు చేసిందట, అంటే ఏమీ తీసుకోకుండా.
ఓకే.
అలాంటి అమ్మవారిని ఆ నామంతో కనుక స్మరిస్తే ఆకులకి బుధుడు కారకుడు, బుధుడు అప్పులకు కారకుడు కాబట్టి త్వరగా తీరేటువంటి లక్షణాలు వీటికి ఉంటాయి.
ఓకే.
వీళ్ళు పొరపాటును కూడా సోమవారాలు అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సోమవారం ఎంత వీళ్ళు అప్పులు ఇవ్వడం తీసుకోవడం చేస్తూ ఉంటే వీళ్ళకంత మానసిక ఇది పెరగడం, అప్పుల వల్ల ఇబ్బంది రావడం ఇవి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
తల్లి తరపు వాళ్ళు నుంచే వీళ్ళకి ఎక్కువగా మనస్పర్ధలు పెరుగుతూ ఉంటాయి. తల్లి తరపు వాళ్ళు అంటే తల్లికి సంబంధించిన పిల్లలు కావచ్చు, తల్లికి సంబంధించిన చుట్టాలు కావచ్చు, ఏదైనా సరే సోమవారము వీటి వల్లే వస్తూ ఉంటుంది.
ఓకే.
ఇక వీళ్ళు రత్నం ఏదైనా ధరించాలి అని అనుకుంటే కనుక సర్వసాధారణంగా ఎప్పుడైనా మనకి రత్న సంబంధించిన వాటిలో ఒక సూత్రం బేస్లో తీసుకుంటారు. కాకపోతే ఇంకొంచెం ఎక్స్టెన్షన్గా మనం ముందుకు వెళ్ళాలి. ఎప్పుడు కూడా ఏంటంటే సర్వే త్రికోణ నేతారో గ్రహాహ శుభఫలప్రదాహ అంటే త్రికోణాధిపతులు ఎప్పుడు శుభులను ఇస్తూ ఉంటారు. దానికి లగ్నాధిపతి అయినటువంటి శని, పంచమాధిపతి అయినటువంటి బుధుడు, భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుని తీసుకుంటాం సర్వసాధారణంగా. ఇప్పుడు ఒకవేళ మనం సరే శుక్రుడు అంటే వజ్రం కదండి, బుధుడు అంటే పచ్చ కదా, నీలం అంటే లగ్నాధిపతి కదా, సో నీలం కానీ వజ్రం కానీ లేకపోతే పచ్చ కానీ పెట్టుకోవచ్చు కదా అంటే హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు, దానిలో దోషమేం లేదు. కాకపోతే ఈ మూడిట్లో ఏది బాగుంది ఫస్ట్ తీసుకోండి. ఈ మూడు కూడా అంత బలమైనటువంటి గ్రహాలుగా లేవు అన్నప్పుడు వాటిని అవాయిడ్ చేసి వీళ్ళ పర్సనల్ చార్ట్లో వీళ్ళు ఏం కోరుకుంటున్నారు.
ఓకే.
కొంతమంది మనీ కావాలని కోరుకుంటుంటారు. జూపిటర్ బాగున్నాడు పెట్టుకోవచ్చు, తప్పేం కాదు. టూ అండ్ లెవెన్త్ లార్డ్ అయినటువంటి జూపిటర్ మంచి పొజిషన్లో, ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు.
ఓకే.
అలాగా వీళ్ళకి ఏం కావాలనుకుంటున్నారు అనే బేస్ మీద తీసుకోవాలి.
ఓకే.
అదొకటి.
తోబుట్టువులతో ఎలా ఉంటారు గురుగారు?
తోబుట్టువులతో కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి కొంచెం తోబుట్టువులతో రప్చర్ అనేటువంటిది ఉంటుంది.
ఉమ్.
Because of Mars అయ్యాడు, ఇదేమో లగ్నాధిపతి శని, అదేమో కుజుడు.
ఉమ్.
తోబుట్టువులతో కొంత డిస్టర్బెన్స్ అనేటువంటిది ఉంటుంది.
ఉమ్.
ఈ డిస్టర్బెన్సెస్ తగ్గాలి, ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి.
ఉమ్.
వీళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో మిస్క్యారేజెస్ అవుతాయి బుధుడు కనుక పాడైతే ఈ రాశి వాళ్ళకి. ఎందుకంటే five and eighth lordship miscarriages అవ్వడము.
ఉమ్.
స్త్రీలు జన్మిస్తే చాలా మంచిదండి ఈ రాశి వాళ్ళకి. ఆడపిల్లలు పుడితే చాలా మంచి అదృష్టం కలిసి వస్తుంది అంటారు. అంటే పురుషుడు పుడితే అదృష్టం కలిసి రాదని కాదు, బట్ పురుషుడు పుట్టినటువంటి మీరు ఎనీ కుంభలగ్నం లేదా కుంభరాశి మీరు చూడండి, పురుషుడు జన్మించాడు అంటే ఒకటి ఆ మగపిల్లవాడికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ అయినా ఎదుర్కొంటూ ఉంటాడు, లేకపోతే దానికంటే ముందు ఒక మిస్క్యారేజ్ అయిన తర్వాత అయినా పురుషుడు జన్మిస్తారు వాళ్ళకి.
ఓకే.
బట్ ఆడపిల్లలు పుడితే కుంభరాశి వారికి చాలా మంచిది, కుంభలగ్నం వాళ్ళకైతే ఇంకా మంచిదని చెప్పుకోవాలి.
ఉమ్.
అట్లాగే ఇక్కడ ఎక్కువగా వీళ్ళ మనసులో అపర్నాయన మహామంత్రం అంటే ఓం నమో నారాయణాయ మంత్రం అంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది కుంభం వారికి.
ఉమ్.
అండ్ అదేవిధంగా ఇంకొంతమంది ఈ రత్న నిర్ధారణ సంబంధించినటువంటి విషయాలలో ధనిష్టా నక్షత్రం కదండి మేము పగడం పెట్టేసుకుంటాము, లేదా శతభిషం కదా మేము గోమేధికం పెట్టుకుంటాము, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు మేము పుట్టాం కాబట్టి, అంటే త్రీ పాదాలు ఏదో పాదంలో పుట్టాం కాబట్టి జూపిటర్తో పెట్టుకుంటా ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది కూడా ఎంతవరకు పనిచేస్తుంది మనం ఈ నక్షత్రాల బేస్ మీద తీసుకుంటే కనుక ఇది పర్టికులర్గా వాళ్ళ మానసిక స్థితిని కొంతవరకు ఆపుతుంది.
ఉమ్.
అంటే ఆ మానసిక స్థితి విపరీతంగా వెళ్ళిపోకుండా.
ఉమ్.
ఇప్పుడు ధనిష్టా నక్షత్రం వాళ్ళు ఉన్నారనుకోండి, మూడు నెలలు నాలుగు పాదాల వాళ్ళ కుంభరాశిలో వాళ్ళు కొంచెం అగ్రెసివ్ అవ్వకుండా అది కొంతవరకు కాపాడుతుంది. కాకపోతే కుజుడు పాడైతే పెట్టుకోకూడదు, మళ్ళీ కుజుడు పాడైతే ఇంకొంచెం అగ్రెసివ్నెస్ పెరుగుతుంది ధనిష్ట వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
అంటే మార్స్ వెళ్ళి పాపగ్రహాల మధ్యన ఉన్నాడా శుభగ్రహాల మధ్యన ఉన్నాడా, దాన్ని పాపకర్తరి శుభకర్తరి అంటూ ఉంటాం, అది చూసుకోవాలి.
ఉమ్.
శతభిష నక్షత్రం వాళ్ళు రాహుది గోమేధికం పెట్టేసుకుంటారు. అదేమవుతుందంటే ఒక్కొక్కసారి మూన్ పాడేయడు రాహు పాడేయడు కూడా ఇంకొంచెం విపరీతంగా వాళ్ళ ఆలోచన విధానంలో రకరకాల ఇమాజినేషన్స్ ఇవి పెరుగుతూ ఉంటాయి.
ఉమ్.
వీళ్ళకి కొన్ని చిత్ర విచిత్రమైన భయాలు కూడా ఉంటాయండి శతభిషం వారికి. అసలు ఎవరూ భయపడని విషయాల మీద వీళ్ళు భయపడుతూ ఉంటారు.
ఉమ్.
అమ్మో చాలామంది భయపడతారు, ఇది ఎవరూ చేయలేరు అనుకునేదాన్ని వీళ్ళు చేయగలుగుతారు.
ఉమ్.
నిజంగా సీరియస్గా చెప్తున్నాను. ఎందుకంటే శతభిష నక్షత్రానికి ఈ లక్షణం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
చంద్రుడు రాహు సంబంధం మీద ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు చిన్న విషయాలకే ఇలా ఇదైపోతారు.
ఉమ్.
చాలా పెద్ద విషయం బాబాయ్ ఇది అసలు ఎవ్వరూ ముట్టుకోలేరు, అందరూ భయపడాల్సింది అనుకునేదాన్ని వీళ్ళు చాలా క్లీన్గా చూస్తూ ఉంటారు దాన్ని. అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇక పూర్వభాద్ర వాళ్ళు ఏంటంటే గురువు బాగుంటే కనుక వాళ్ళు కనకపుష్యరాగం పెట్టుకోవచ్చు.
ఉమ్.
అదేవిధంగా వీళ్ళు ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో చాలా కేర్ తీసుకోవాలి.
ఉమ్.
వీళ్ళకి గనక జీవితంలో కనుక విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం కనుక వస్తే వెళ్ళటం వీళ్ళ కెరియర్ని నిలబెడుతుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
శతభిష నక్షత్రం వారికి, శతభిష కానివ్వండి కుంభరాశి వారు కానివ్వండి, అది
ఉమ్. ప్రెసెంట్ ఎలా ఉంది గురుగారు వీళ్ళకు?
ప్రజెంట్ వీళ్ళకి ఏలినాటి నడుస్తుంది. కొంచెం రాహు లగ్నంలో ఉన్నాడు.
ఎప్పటిదాకా జాగ్రత్తగా ఉండాలంటారు?
ఏం లేదండి, ఇంకొక one one and half year అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఏలినాటి శని వెళ్ళిపోతుంది వీళ్ళకి క్లియర్గా.
ఉమ్. అంటే జనరల్గా ఏంటంటే ఏలినాటి శని మూడు దశల కింద చూసి లాస్ట్ దశలో అయితే ఎప్పుడు బాగుంటుంది అని జనరల్గా వెళ్ళే ముందల మంచి చేసే వెళ్తాడు శని అన్నట్లు అంటూ ఉంటారు కదా, అట్లా అవుతుందంటారా కాదా?
యా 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 అంటే ఏం లేదు, మంచి చేసి వెళ్ళడం అంటే ఇక్కడ రెండు రకాలుగా ఉంటుందండి.
ఉమ్, ఉమ్,
ఒకటి, వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఎండింగ్కి వెళ్ళేటువంటి సమయంలో వీళ్ళకు ఉండేటువంటి మహాదశలు, అంతర్దశలు, అక్కడ ఉండేటువంటి పోర్ట్ఫోలియోస్ ఏం యాక్టివ్ అవుతున్నాయి is most important.
ఉమ్, ఉమ్. okay. ఉమ్,
దాన్ని బట్టి అది మంచి చేస్తాడా, కొంత మంచి చేస్తాడా, ఎక్కువ మంచి చేస్తాడా అని డిసైడ్ అయ్యి ఉంటుంది.
ఉమ్,
రెండవది ఏంటంటే ఏలినాటి శని అంటే ఏడున్నర సంవత్సరాలు.
ఉమ్,
ఏడున్నర సంవత్సరాలు ఒక మనిషి రకరకాల ఇబ్బందులు పడ్డప్పుడు అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనంతట అతను రియలైజేషన్ వస్తుంది, అసలు నేను దేనికి స్పందించాలి, దేనికి స్పందించకూడదు, ఎలాంటి విషయాలు నేను అనవసరంగా బాధపడుతున్నాను, ఇంతకంటే ఏముంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, ఎవరైనా ఎక్కువ కష్టాల్లో భయాలు ఉన్నప్పుడు ఒక మంత్రం పఠించండి అంటే ఏమిటది అంటే, మహా అయితే ఏమవుతుంది, మహా అయితే ఏమవుతుంది, ఇంతకుమించి ఏం అవ్వదు కదా
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఉమ్,
మహా అయితే ఏమవుతుంది చాలు. ఏమవుతుంది అంటే మనకు ఒక పిక్చర్ వస్తుంది, ఇలా గొడవ అవుతుంది, వాళ్ళు వచ్చి ఇలా గొడవ చేస్తారు, నేను ఈ మాట అంటున్నాను, వాళ్ళు మాట, అక్కడ ఎక్కడో దగ్గర ఆగుతుంది కదా, సరే ఆగట్లేదు, సరే ఏనా ఎంజాయ్ చేద్దాం దాన్ని అనేటువంటి కాన్సెప్ట్ మీలోకి ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా you will win, అందులో ఎటువంటి సందేహం లేదు అది.
అవును.
సో ఈ రకంగా చేసుకోవచ్చు. వీళ్ళకి ఎక్కువగా కెరియర్లో బాగా గ్రోత్ రావాలంటే స్కందుణ్ణి, నరసింహస్వామిని లేదా ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే, ఎందుకంటే థర్డ్ అండ్ టెన్త్ లార్డ్షిప్ అయినప్పుడు సర్వసాధారణంగా కుంభరాశి వారికి ఎక్కువగా బాధించేది కెరియర్ ఎక్కువ బాధిస్తుంటుంది వీళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే వీళ్ళు ఎంతసేపు ఈ టెన్త్ లార్డ్ ఎవరు, అతను ఉండే కండిషన్ ఏంటి, కొంచెం కందులు దానంగా ఇస్తూ ఉంటే అప్పుడు వీళ్ళకి రియలైజేషన్ అంటే కొంచెం కెరియర్లో స్ట్రెస్ తగ్గుతుంది. లేనట్లయితే ఏమవుతుందంటే కెరియర్లో విపరీతమైన స్ట్రెస్ పడడం ఇవి జరుగుతూ ఉంటాయి. కెరీర్ మూలంగానే వీళ్ళకి కొంచెం అంటే ఏదైనా ఉద్యోగం చేస్తారు, వర్క్ చేస్తారు, వాళ్ళ వల్ల కొంచెం వాటి వల్ల వీళ్ళకి కొంచెం శారీరకంగా శ్రమ పడుతూ ఉంటారు కుంభరాశి వారు. తను
సార్, ఏ డైరెక్షన్ సూట్ అవుతుంది వీళ్ళకు?
కుంభరాశి వారికి పలానా డైరెక్షన్స్ అనేటువంటివి ఎప్పుడు పెట్టుకోకూడదు.
అలానే మర్చిపోయాను గురుగారు అడగట, గృహయోగం ఉంటుందా వీళ్ళకి?
యా తప్పకుండా అండి.
ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళు గృహయోగమైన గృహానికి సంబంధించిన డైరెక్షన్ విషయమైనా మనం మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ గృహం వీళ్ళు ఎప్పుడూ కూడా ఏంటంటే కొంచెం అందంగా ఉండాలి, నీట్గా ఉండాలనేది ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు కుంభం వారు.
ఉమ్,
నీట్గా ఉంచుకుంటారు కూడా ప్రతిదీ కూడా, అందులో సందేహం లేదు. అగ్లీగా ఉండడం, అగ్లీ అగ్లీగా ఎక్కడ పడితే పడేయడం అనేటువంటిది ఇష్టం ఉండదు. ఏదో బిజీ స్కెడ్యూల్స్లో ఉంటే that is different thing. లైఫ్లో ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ కానీ నార్మల్గా అయితే వీళ్ళు నీట్గానే ఉంచుకుంటారు గృహాలని. ఒకటి. రెండవది ఏమిటి అంటే వీళ్ళకి ఏ డైరెక్షన్ పనికి వస్తుంది అంటే మనం వర్గును బట్టి తీసుకోవాలండి.
ఉమ్.
వర్గు అండ్ వాళ్ళ జన్మజాతకాల్లో ప్లాంటరీ పొజిషన్స్లో ఏవి బాగున్నాయి అనేటువంటిది తీసుకోవాలి.
ఓకే. ఉమ్,
అయితే వీళ్ళకి ఫోర్త్ అండ్ నైన్త్ లార్డ్షిప్ శుక్రుడు అయినందుకు మంచి ఎడ్యుకేషన్లోనే వెళ్తారు, కానీ మధ్యలో ఎక్కడో దగ్గర చిన్న బ్రేక్ అయ్యి మళ్ళీ కంటిన్యూ చేస్తారు వీళ్ళ ఎడ్యుకేషన్ కూడా.
ఓకే.
అదొకటి.
ఉమ్, ఉమ్,
అయితే గృహయోగం ఉంటుందా ఉండదా అంటే ఉంటుంది, ఉండదనేం లేదు.
అయితే ఇందులో వీళ్ళకి ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఫాదర్ యొక్క ప్రాపర్టీ ఎంతో కొంత వీళ్ళకి వస్తుంది కుంభం వారికి, ఉంటే గనక. లేకపోతే మనం ఏం చేయలేం, ఉంటే గనక వచ్చి తీరుతుంది. అందులో ఎటువంటి అంటే maximum ninety nine percent of కేసెస్లో నేను కుంభరాశి చూసినప్పుడు fourth and law ninth lordship, four అంటే ఆస్తి, నైన్ అంటే తండ్రి కాబట్టి తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలో ఎంతో కొంత వీళ్ళకి వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
okay. ఓకే.
కాకపోతే అందులో కూడా ఈ ఫోర్త్ నుంచి మళ్ళీ అగైన్ సిక్స్త్ హౌస్ అవుతుంది కాబట్టి ఈ కుంభరాశి వారికి శుక్రుడిది, అందులో మళ్ళీ చిన్న చిన్న లిటిగేషన్స్, ఎవరో స్త్రీలు ఎంటర్ అవ్వడం వల్ల, ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరో ఎంటర్ అవ్వడం వల్ల అది కొంత వీళ్ళు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పది ఎకరాలు ఉంది, ముగ్గురికి పంచాలి, అందులో అక్కడ ఏదో అన్యాయం జరగడం, అక్కడ చిన్న వాళ్ళు ఇలా చేస్తే మనం పొందేయవచ్చు కదా అనే ఆలోచనలు కలిగి ఉండడం, అవతల వాళ్ళు సిబ్లింగ్స్ కొంచెం అటువంటివి కొంచెం ఉంటాయి చెప్పాలంటే. వీళ్ళ సిబ్లింగ్కి ఎవరికైనా ఒకరికి ఖచ్చితంగా ఆపరేషన్ కూడా అవుతుంది చెప్పాలంటే, చిన్న సర్జరీ అవుతుంది వీళ్ళ సిబ్లింగ్స్కి ఖచ్చితంగా, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
అండ్ వీళ్ళ మదర్కి కొన్ని ఏమంటారు గైనికల్ ఇష్యూస్ కానీ, థైరాయిడ్ ఇష్యూస్ కానీ, కంటికి సంబంధించిన ఇష్యూస్ కానీ వస్తుంటాయి. పిల్లలు మాత్రం మంచి విద్యావంతులు అవుతారండి, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
పిల్లలు మాత్రం మంచి విద్యావంతులు అవుతారు. అండ్ లైఫ్లో హెల్త్ ఇష్యూస్ విషయంలో ఇందాక నేను చెప్పిన దాంట్లో ఎప్పుడైనా ఒకసారి వీళ్ళకి బ్రీతింగ్ ఇష్యూస్ కూడా వస్తాయి, కోల్డ్ వల్ల కానివ్వండి, ఇంకేదైనా కాని వల్ల కానివ్వండి.
ఓకే.
ఇలా వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేయాలి అంటే, ఇది ఎందుకు చెప్తున్నానంటే అన్నదానం చేయడము.
ఓకే.
అంటే వీళ్ళకి హెల్త్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో క్లియర్ అవ్వాలంటే ఎక్కువ అన్నదానాలు చేయడము, క్షీరంతో అంటే మనకి పాలు దానంగా ఇవ్వడము, జల జలంతో ఉన్నటువంటి కుండ దానంగా ఇవ్వడం, వీళ్ళకి చాలా మట్టుకు హెల్త్ రిలేటెడ్ సంబంధించినవి ఇబ్బంది పడకుండా ఉంటుంది.
ఓకే. ఓకే.
వీళ్ళకి లక్కీ నెంబర్స్ కనుక చూసుకుంటే
హెల్త్ అంటే ఎప్పుడు దాకా అంటే జనరల్గా ఆయుష్ కానీ వీళ్ళకి హెల్త్ పరంగా అంటే మేజర్వి ఏమీ ఇష్యూస్ ఉండవు కదా?
ఆయుష్ బాగానే ఉంటుందండి, ఆయుష్కి ఏం ప్రాబ్లం ఉండదు వీళ్ళకి. అయితే అంటే జనరల్గా తీసుకుంటే ఆయుష్కి ప్రాబ్లం ఉండదు.
మేజర్ హెల్త్ ఇష్యూస్ ఏమన్నా?
మేజర్ హెల్త్ ఇష్యూస్ అంటే ఎక్కువగా వీళ్ళకి మానసిక స్ట్రెస్ వల్ల వచ్చేది. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా బ్రీత్ ఇష్యూస్ ఒకటండి మెయిన్గా, ఎందుకంటే సిక్స్త్ లార్డ్షిప్ చంద్రుడు కదా, అండ్ ఎక్కువ థింక్ చేయడం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు, ఆలోచన ఎక్కువ థింక్ చేసేసాం దానివల్ల తలనొప్పి రావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి వాటి వల్ల వచ్చేటువంటివి ఎక్కువగా ఉంటుంటాయి. కాకపోతే వీళ్ళకి ఏంటంటే ఎంత మీరు బియ్యము దానంగా ఇస్తూ ఉంటే, పూర్వజన్మ కర్మ అంటారు దీన్ని, బియ్యం దానంగా ఇవ్వడం, లేకపోతే
దానంగా అంటే గురువుగారు ఇప్పుడు జనరల్గా గుడిలో పంతులకి అలా ఇవ్వాలా, లేకపోతే పేదవాళ్ళకి ఇచ్చిన దానం ఒకటేనా? రెండు ఎట్లా అంటారు?
యా మంచి ప్రశ్న వేశారండి. ఇక్కడ ఏంటంటే మనం ఇచ్చేటువంటిది ఏదైతే పదార్థం ఉంటుందో ఒకటి దోషం తీ తీసేయడానికి ఇస్తున్నాం పంతులు గారికి, పురోహితుడికి, అది మీ పూర్వజన్మ కర్మను తగ్గించుకోవడానికి ఇస్తున్నారు.
ఓకే.
పేదవాళ్ళకి ఇవ్వడం వల్ల అది ఇంకో కర్మలా మారుతుంది. ఎలా అంటే అది పుణ్యంగా మారుతుంది. అంటే నెక్స్ట్ లైఫ్ వచ్చే జన్మకి మీరు పుణ్యాన్ని పోగు చేసుకుంటున్నారు.
ఓకే. ఓకే.
ఇక్కడేమో పూర్వజన్మలో చేసిన కర్మ మనకు అడ్డుపడుతుంది కాబట్టి దాని దోషాన్ని తీసేయడానికి సంకల్పం చదివిస్తున్నాం.
ఓహో!
మీరు పలానా గ్రహ నివారణార్థం, చంద్రగ్రహ నివారణార్థం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే గుడిలోనే ఇవ్వాలంటారు దానం అంటే.
గుడిలో మీకు దోషం ఉన్నప్పుడు అలా చేయండి, లేదు
ఓకే. ఇప్పుడు మీరు చెప్తున్న పరిహారాలకి దానం అంటే గుడిలోనే ఇవ్వాలి కదా!
గుడిలో గుడిలో ఇచ్చేది పురోహితులకి ఇచ్చేది, దాన్ని మంత్రసహితంగా తీసుకుంటారు వాళ్ళు.
ఓకే. హ్మ్. ఓకే.
మీ కర్మను వాళ్ళు తీసుకుంటారు. యాక్చువల్ చెప్పాలంటే ట్రాన్స్ఫర్ అవుతుంది మీ కర్మ.
ఓహ్! ఓకే.
ట్రాన్స్ఫర్ అయినప్పుడు దాన్ని వాళ్ళు గాయత్రి జపం చేసుకుని దాన్ని దగ్ధం చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళు తీసుకుని వాళ్ళు కనుక చేయలేదనుకోండి గాయత్రి, వాళ్ళకి కర్మ పట్టుకుంటుంది.
ఓకే.
అందుకే తొందరపడి అందరూ తీసుకోవడానికి ఇష్టపడరు.
ఆ! హ్మ్. అదే.
గాయత్రి చేసుకుంటే ఏముండదు. ఇప్పుడు కొంతమంది రెగ్యులర్ గాయత్రి చేసుకునే వాళ్ళు ఉండరు, వాళ్ళకి భయం, అమ్మో ఎందుకురా బాబా అనవసరంగా నేను తీసుకుని ఏం చేయాలి, నాకు వచ్చేస్తుంది కదా అని భయపడి తీసుకోరు.
అవును. హ్మ్. అవును కదా!
వాళ్ళు తీసుకుంటున్నారంటే ఖచ్చితంగా గాయత్రి చేస్తున్నారు అని అర్థం, లేదా అనుష్ఠానం ఉంటుంది అలా.
అవును. ఓకే. గురు అలానే గురువుగారు వీళ్ళకు అంటే ఎప్పుడు అంటే ఒక పీరియడ్ ఆఫ్ టైమ్ ఉంటుంది కదా! సెటిల్ అవ్వటానికి గాని ఇట్లాగా ఏ ఏజ్‌లో అవుతారంటారు?
అవునండి, అవునండి, అవునండి. అంటే ఒకటండి, ఒక్కొక్క జాతక చక్రంలో ఏ గ్రహం అయితే బలంగా ఉందో ఆ రూపంలో వాళ్ళ సెటిల్మెంట్స్ అనేవి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు కెరియర్ కారకుడు బాగున్నాడు, కెరీర్లో తొందరగా, బిజినెస్ కారకుడు బాగున్నాడు బిజినెస్లో, ఫైనాన్షియల్ కారకుడు బాగున్నాడు, సెకండ్ లార్డ్ దశ చిన్నప్పుడే వచ్చేసింది.
హ్మ్. ఓకే. హ్మ్.
మొన్న ఒక జాతకం చూసినప్పుడు పదిహేను ఏళ్ళ వయసులో అమ్మాయి సంపాదించాలని ఉంది.
ఓకే.
నేను చెప్పినప్పుడు నేను ఆ అమ్మాయికి వాళ్ళ మదర్కి ఏం చెప్పానంటే, ఏమండి ఈ అమ్మాయికి ఈ అమ్మాయి నా దగ్గర ఉన్నట్టుంది యాక్చువల్గా అది, ఈ అమ్మాయి ఇప్పుడే సంపాదిస్తుందండి అంటే తను చెప్పినటువంటి ఆన్సర్ ఏంటంటే, వాళ్ళ మదర్ చెప్పిన ఆన్సర్ ఏంటంటే, అవునండి ఒక టూ ల్యాక్స్ దాకా మేము ఇచ్చిన పాకెట్ మనీ దాచుకొని వాళ్ళ రిలేషన్స్లో వాళ్ళకి అప్పుగా ఇచ్చింది.
<chuckles> ఓకే. హ్మ్. ఆ! హ్మ్. ఓహ్! <laughs> ఆ!
అది ఎంత అంటే చాలా ఆ మెచ్యూరిటీగా అలా ఆలోచించింది.
అదే. అంటే మెచ్యూర్డ్. హ్మ్. అవును.
ఇప్పుడు మళ్ళీ ఇంకో లక్ష తయారు చేసి కూడగట్టుకుంది, ఇంకోళ్ళకి ఇస్తా అంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే అమ్మాయికి చాలా చిన్న ఏజ్లోనే
హ్మ్.
అప్పు ఇవ్వాలి, నేను డబ్బులు సంపాదించాలనేటువంటి. అంటే ఇక్కడ ఏంటంటే మనం పర్టికులర్గా అంటే నేను అనేది ఏంటంటే వాళ్ళకి ఏ ఇయర్లో ఏ మహాదశానాథుడు ఇస్తున్నాడు అనే దాని మీద పర్సనల్ చార్ట్ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. ఓకే.
కాకపోతే వీళ్ళకి జనరల్గా ఎప్పుడైనా ఎవరికైనా నేర్పించడం అనేటువంటిది మాత్రం చేస్తే అది ఏ ఇయర్లో అయినా యాక్టివ్ అయిపోతుంది. దాని గురించి పెద్ద పెద్దగా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
టీచింగ్ ట్రైనింగ్స్లో వీళ్ళకి ఆటోమేటిక్గా ధనం ధనయోగంతో ఇన్బిల్ట్గా పుట్టారు కాబట్టి.
హ్మ్. ఓకే గురుగారు. సో విన్నారు కదా, మనకి kumbha Rashi గురించి గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకుంటే కనుక మీకు ఏ సమస్య ఉంది, దానికి ప్రాబ్లం, ఆ ప్రాబ్లంకి తగ్గ సొల్యూషన్ కూడా గురుగారు దానాల రూపంలో తెలియజేస్తారు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.